మీరు అనుకున్నట్టుగా రాయలసీమ నిరుపేద భూమి అయితే కాదు. రాయలసీమకు ప్రకృతి అన్ని వనరులను కల్పించింది. బంగారు పంటలు పండే భూములు ఇచ్చింది, బంగారు పంటలు పండే వాతావరణం ఉంది. అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ అవసరాలకు కావాల్సిన విత్తన ఉత్పత్తి చేయగలిగిన మానవ మేధస్సు మా దగ్గర రైతులు ఉన్నారు, కౌలు రైతులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు. అదేవిధంగానే ప్రకృతి భూమిలో ఖనిజ సంపదనిచ్చింది, అదే మా అటవీ సంపద కూడా ఇచ్చింది. అయితే ఆయన ఎవరో పవన్ కళ్యాణ్ గారు గారు మాట్లాడినట్టుగా ఆ వెంకటేశ్వర స్వామి కాలు రక్తం తగిలి మా ఎర్రచందనం రాలేదు, కానీ ప్రకృతి అది మాకు ప్రసాదించిన ఎర్రచందనం కూడా మా ప్రాంతంలో ఉంది. అదేవిధంగానే భౌగోళికంగా కూడా మూడు ప్రధానమైన పట్టణాలకు అటు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ మధ్య ఉండడం వల్ల వ్యాపార వాణిజ్య కేంద్రాలుగా అభివృద్ధి చెందడానికి కూడా కీలకమైన స్థానంలో రాయలసీమ ప్రాంతం ఉంది. ఆధ్యాత్మిక నిలయం, ఒకవైపు వెంకటేశ్వర స్వామి, ఒకవైపు శ్రీశైలం మల్లికార్జునుడు, మహానంది బసవేశ్వరుడు, ఇలాగ కదిరిలో నరసింహస్వామి, ఇలాంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు కూడా మా దగ్గర ఉన్నాయి. అంటే ప్రకృతి అన్ని ప్రసాదించింది, అన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇది అభివృద్ధి చెందలేదు అని అంటే ఎక్కడో లోపం ఉంది. ప్రజల్లో లోపం ఉందా, పాలకుల్లో లోపం ఉందా అని చూస్తే తప్పకుండా పాలకులు ఈ దిశగా దృష్టి పెట్టకపోవడం వల్లే ఈ ప్రాంతం అంతా వెనకకు నెట్టివేయబడింది.